గద్వాల్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలో షీటీంపై అవగాహన కార్యక్రమంలో భాగంగా టూకే రన్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ కేపీ లక్ష్మీనాయక్ ప్రారంభించారు. టూకే రన్ గద్వాల్ పట్టణంలోని డీఎస్పీ ఆఫీస్ అంబేద్కర్ చౌరస్తా నుండి ప్రారంభమై కృష్ణారెడ్డి బంగ్లా వరకు కొనసాగింది. ఈ కార్యక్రమానికి జోగులాంబ గద్వాల్ జిల్లా ఎస్పీ కేపీ లక్ష్మీనాయక్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రెండేళ్ల క్రితం మహిళల భద్రత కొరకు ఏర్పాటు చేయడం జరిగిందని, మహిళల్లో అవగాహన పెంచేందుకు టూకే రన్ ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఎక్కడైనా మహిళలను గాని అమ్మాయిలను వేధించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. హెడ్ కానిస్టేబుల్ లోకేశ్వరి మాట్లాడుతూ she teams బృందం గ్రామ గ్రామాన పర్యటించి మహిళలపై జరిగే లైంగిక దాడులను, ఇతర ఒత్తిళ్లను తెలుసుకొని వారికి న్యాయం చేస్తుందని తెలియజేశారు. కళాశాలలో ఇతర ప్రాంతాలలో అమ్మాయిలపై జరిగే దాడులను మఫ్టీలో ఉండి పరిశీలించి కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో R D O Ramulu, D S P Shakir Hussain, C I Hanumanthu, ఎస్ఐలు సత్యనారాయణ, శ్రీనివాసులు, రాము, పోలీసులు, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
తర్వాత లక్ష్మి, తర్వాత స్వాతి, స్వాతి ఎంఏఎల్డి కాలేజ్ స్వాతి చిన్నగా ఉన్న అమ్మాయి కూడా ఫస్ట్ వచ్చింది, సెకండ్ వచ్చింది. స్వాతి ఎవరమ్మా? M A L D college. Very good. పేరు పుస్తకం వచ్చింది సార్, పేరు పుస్తకం. అబ్బాయిల్లా రామకృష్ణ, రామకృష్ణ ఫస్ట్ వచ్చిన రామ రామకృష్ణ ఎక్కడ?
కాలేజీ విద్యార్థినులు, స్కూలు చిల్డ్రన్, తర్వాత జిల్లాధికారులు ఆర్డీఓ రాములు గారు, మా అడిషనల్ ఎస్పీ కృష్ణ గారు, తర్వాత మా సిబ్బంది, అలాగే పట్టణ ప్రముఖులు చాలామంది కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సిటీఎం యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఏమంటే ఆడవాళ్లలో జరిగే ఆడవాళ్లకు జరిగే నేరాల మీద సమాజంలో చైతన్యం కలిగించి అలాంటి నేరాలు పునరావృతం కాకుండా అలాంటి నేరాలను కంట్రోల్లో పెట్టడానికి, ఎరాడికేట్ చేయడానికి దీని యొక్క ముఖ్య ఉద్దేశము. దీని యొక్క ప్రాధాన్యత ఇంకా తెలియడానికి ఇలాంటి రన్స్ స్టార్ట్ చేసి దీన్ని కొనసాగిస్తూ ఈ కార్యక్రమాలను విజయవంతం చేస్తానని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మన జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్లో ఈరోజు టూకే రన్ నిర్వహించడమైనది. ఇందులో భాగంగా ఏంటంటే మహిళల యొక్క రక్షణ, వాళ్ళ యొక్క భద్రత భద్రతకు ఉద్దేశించి ఈ టూకే రన్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క ఈ ప్రస్తుతం ఈ సమాజంలో ఎక్కడ చూసినా కానీ అమ్మాయిల మీద ప్రతి ఒక్క అబ్బాయి చేత ఒక పురుషుని ద్వారా హేళనకు గురవుతుంది. అన్ని సందర్భాల్లో మహిళ వచ్చి తనంత తానుగా పోలీస్ స్టేషన్స్ వరకు వచ్చి ఫిర్యాదు ఇవ్వలేని స్థితిలో ఈ సమాజంలో మహిళకు భద్రత కరువైపోయింది. ఆ ఉద్దేశంతోన ఈ షీటింగ్స్ అనేటివి ఉండడం వల్ల మాకు ఈ seven double nine three one three one three nine one అనే నెంబర్ ఈ నెంబర్ ఉంది. ఈ నెంబర్ గాన కాల్ చేసి చెప్పినట్లయితే నేరుగా వచ్చి అమ్మాయి ఫిర్యాదు ఇచ్చినట్లయితే వారి యొక్క సమస్యను మేము ఎలా చట్టపరమైన ఎలాంటి చర్య తీసుకోవాలనో అలాంటి చర్యను మేము తీసుకుంటాము. ఎక్కడికైనా సరే ఒంటరి ప్రదేశాల్లో ప్ర ప్రయాణించే ప్రయాణించేటప్పుడు కానీ, లేకుంటే సమాజంలో తిరుగుతూ ఉన్నప్పుడు ద్వారా దారిలో వెళ్తున్నా కానీ ప్రతి ఒక్క పురుషుని చేత అమ్మాయి అనేది హేళనకు గురవుతుండడం వల్ల ప్రతి ఒక్క అమ్మాయికి రక్షణ కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ షీటీమ్స్ ఉన్నాయి. ఈ షీటీమ్స్ కు ఎల్లప్పుడూ అమ్మాయి యొక్క రక్షణకు, వారి యొక్క భద్రతను ఎల్లప్పుడూ కాపాడతామని ఈ టూకే రన్ నిర్వహించడం జరిగింది. ఈ జోగులాంబ గద్వాల డిస్టిక్ లో ప్రతి ఒక్క ఏరియాలో మా షీటీమ్స్ అనేటివి మఫ్టీ పార్టీలో తిరుగుతూ ఉన్నాయి. అమ్మాయి ఎక్కడ ప్రతి ఒక్క వెకిలి చేష్టలు చేసే వ్యక్తుల నుంచి రక్షణ కల్పించడం కోసము ఈ షీటీమ్స్ అనేటివి ఉన్నాయి. మా టీంలో ప్రతి ఒక్కరు అమ్మాయికి సంబంధించి పర్సనల్ గా ఏదైనా ఉన్నా కానీ, ఏదైనా వేరే అబ్బాయిల ద్వారా కాళ్ళ ద్వారా కాళ్ళ కాల్స్.
వేమిన సీటీఎం ద్వారా చాలా ఉపయోగకరంగా ఉంది. ఇంతకుముందు ఆడపిల్లలంటే బయటికి రావాలంటే భయపడేవారు. కానీ ఇప్పుడు ఇలా సీటీఎం రావడం వల్ల ఇలా ఇంట్లో ఉన్న ఆడపిల్ల అయినా కూడా పన్నెండు గంటలకైనా రా వచ్చే ధైర్యంతో ముందుకు అడుగేస్తాని ప్రతి అమ్మాయి ముందడుగేస్తుంది. అలాగే ఇలాంటివి రావడం వల్ల ప్రభుత్వం ఇలాంటివి పెట్టినందుకు ఆడపిల్లలకి ఎంత గౌరవకరంగా ఉంది. అలాగే ఇలాంటివి ఇంకా మరీ చాలా ఉద్దేశించి పెట్టాలని ఆశిస్తున్నాను. అమ్మాయిలు ధైర్యంగా అంటే ఏ దానికైనా వెళ్ళడానికైనా సిద్ధం అవుతున్నారంటే సీటీఎం ద్వారానే. ఈ సీటీఎం ద్వారా వల్ల మాకు చాలా ఉపయోగకరంగా ఉంది. తల్లిదండ్రులు కూడా ఇంతకుముందు బయటకు పంపించేవాళ్ళు కాదు. ఇట్లా సీటీఎం ద్వారా అమ్మాయిలను బయటకు పంపిస్తున్నారు. కాబట్టి
నా పేరు పి వెంకటేశ్వరి. నేను రెడ్డి హాస్టల్ నుండి వస్తున్నాను. గద్వాల్లో చదువుకుంటున్నాం. ఈరోజు పొద్దున టూ కే రన్ నిర్వహించారు. ఇది ఎందుకు అంటే మహిళల భద్రత గురించి. ఈ- ఇలా టూ కే రన్ చేయడం వల్ల బయట ఎంత పబ్లిక్కి అవగాహన రావాలని two K run police academy నుంచి టూ కే రన్ నిర్వహించారు. సో ఈ టూ కే రన్ ద్వారా నుంచి అయినా పబ్లిక్ మేల్కొని they can do better for public అని నా ఫీలింగ్.